అందరికీ నమస్కారం. హైదరాబాద్లో భారీ ప్రమాదం, తీవ్ర దుఃఖంలో సీఎం. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల హైదరాబాద్లో ఎటువంటి ప్రమాదం జరిగింది, అదేవిధంగా సీఎం ఎందుకు దుఃఖంలో ఉన్నారనే విషయాలు కూడా మనం తెలుసుకుంటాం. అదేవిధంగా వేరే వాళ్ళు కూడా తెలియపరుస్తాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, హైదరాబాద్ పాత బస్తీలోని దివాన్ దేవిడిలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సోమవారం తెల్లవారుజామున పాత బస్తీలోని మదీనా అబ్బాస్ టవర్స్లో మంటలు చెలరేగాయి. నాలుగో అంతస్తులోని బట్టల దుకాణంలో మంటలు అంటుకున్నాయని క్రమంగా 3, 2 అంతస్తులకు వ్యాపించాయి. అదేవిధంగా భారీగా మంటలు ఎగసిపడడంతో అక్కడే పక్కనే ఉన్న బట్టల దుకాణాలకు సైతం వ్యాపించాయి. దీంతో ఆ ప్రాంతంలో దట్టంగా పొగలు అములుకున్నాయి. 40కి పైగా టెక్స్టైల్ షాపులు కాలి బూడిదైనట్లు స్థానికులు తెలుపుతున్నారు. అయితే సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది 10 ఫైర్ ఇంజిన్ల సహాయంతో మంటలను అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే అన్ని బట్టల దుకాణాలు కావడంతో మంటలు అదుపులోకి రావడం లేదు. దీంతో ఫైర్ సిబ్బంది శ్రమించాల్సి వస్తున్నది. రాత్రి 1:30 అగ్ని ప్రమాదం జరిగిందని, తమకు 2 గంటలకు సమాచారం అందిందని అగ్నిమాపక అధికారులు వెల్లడించారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగనప్పటికీ భారీగా ఆస్తి నష్టం కలిగింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి అయితే చాలా దుఃఖంలో తెలుస్తోంది. హైదరాబాద్లో ఎంత భారీ ప్రమాదం, ఎంత తీవ్రమైన నష్టం జరిగినందున బాధితులకైతే ప్రగాఢ సానుభూతి తెలిపారు ఆయన.